హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి రోజు తీసిన వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటానండి. వినాయక చవితి రోజు మార్నింగ్ మార్నింగ్ ఇలా వీడియో అనేది స్టార్ట్ చేశాను. మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసానండి వీడియోని. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పొద్దున్నే లేచి గుమ్మం ముందు ఊడ్చి తడిబట్ట పెట్టి ముగ్గు అనేది వేసుకున్నాను. కొన్ని పూలైతే తీసుకున్నానండి. ఇంటి దగ్గరకు వచ్చింది ఒక ఆవిడ, మాకు ఎలాగో పూజలు లేవు కానీ గుమ్మానికి పూజించుకొని కొంచెం డెకరేషన్ కోసం తీసుకున్నాను. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చి టీ పెట్టుకుంటున్నాను. అల్లం టీ పెట్టుకుంటున్నాను, చాలా రోజులు అయింది అని. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ నేను ఇలా వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితి రోజు పూజ చేసుకున్నాను, కానీ ఎందుకో వీడియో పోస్ట్ చేయలేకపోయాను. ఈ వీడియో ఉండిపోయింది. సరే ఇప్పుడు మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టుగా ఈ క్లిప్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ వినాయక చవితి పూజ చేస్తే ఇయర్ చేసుకోవట్లేదని ఎంత బాధగా అనిపించిందో చూసారు కదా. ఎప్పుడైనా అంతే, ఒక తొమ్మిది రకాల ప్రసాదాలు చేసేదాన్ని, కానీ లాస్ట్ టైము ఐదు రకాలు చేశాను. అలాగే కొన్ని ఫ్రూట్స్తో ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఈ పత్రి అంతా కూడా మా అపార్ట్మెంట్లోనే మేము కలెక్ట్ చేసాము, బయట అయితే కొనలేదు. బోల్డ్ అని మొక్కలు ఉన్నాయి, జామ్ చెట్టు ఉన్నాయి, అలాగే ఫ్రూట్స్కి సంబంధించిన మొక్కలన్నీ ఉన్నాయి. సపోటా, దానిమ్మ, బనానా లీఫ్. అవి బనానా లీఫ్ అయితే మేము మార్కెట్కి వెళ్ళే తీసుకొచ్చాము. పూలు ఎప్పుడైనా అంతేనండి, పండగ ఉంది అంటే మార్కెట్కి వెళ్ళే పూలు అవన్నీ కూడా తీసుకొస్తాము. కానీ పత్రి మాత్రం ఇక్కడే కట్ చేసి తీసుకొచ్చాము. వినాయక చవితి అనగానే పిల్లలు బుక్స్ అది పెట్టుకొని పూజించుకుంటాం కదా, అలాగే పిల్లలిద్దరినీ కూడా బుక్స్ తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇలా పక్కనైతే పెట్టుకున్నారు. చూసారు కదా, గ్రీనరీ గ్రీనరీగా వినాయక చవితిని మేము లాస్ట్ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను, ఎక్కడ షేర్ చేసుకోను, ఎక్కడ మిస్ అవుద్దో అనుకున్నాను, కానీ నాకు ఈ క్లిప్ అనేది దొరికింది. సరే ఎలాగో వీడియో పెడుతున్నాను కదా, ఆ పూజ లేదు అని చెప్పి లాస్ట్ ఇయర్ క్లిప్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. వినాయకుని బొమ్మలు కూడా మా ఫ్లాట్స్లోనే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారండి. వినాయకుడిని అక్కడే తీసుకున్నాము.
పండగ రోజు మార్నింగ్ రెడీ అయిపోయి అప్పుడు తీసుకొస్తారు, ముందు రోజు తీసుకురాము. మేమంతా రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు వినాయకుడిని తీసుకొచ్చి పూలతో అలాగే గంధం పసుపుతో అలంకరించుకుంటాము. చిన్న వినాయకుడిని కూడా చేసున్నాను, బట్ పత్రి అంత వేయడం వల్ల మీకు చూయించడం కుదరలేదు. చాలా హ్యాపీగా అనిపించింది ఈ వీడియో చూసుకొని. ఇలా పూజ చేసుకొని ఎవ్రీ ఇయర్ మా సొసైటీలో వినాయకుడిని పెడతారు కదా, ఆ మార్నింగ్ అలా పూజ చేసుకొని ఈవినింగ్ అయితే కిందకి వెళ్తాము. సొసైటీలో పెట్టిన దేవుని దగ్గరికి అయితే వెళ్ళేసి వస్తాము. ఆ రోజు ఎక్కువ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల చాలా టైమే పడుతుంది కింద మాత్రం. వినాయకుడిని మాత్రం కొంచెం ఈవినింగ్ పూజ చేసుకుంటాను కదా, అది జరిపి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పెద్ద బొమ్మ దగ్గర పెట్టేసి వస్తాము. ఆ క్లిప్ అంతవరకు మీతో షేర్ చేసుకున్నాను కదా, అదైతే లాస్ట్ ఇయర్ది. ఇక్కడ నుంచి ఇప్పుడు తీసిన వీడియో అనమాట. మార్నింగ్ మార్నింగ్ రెడీ అయిపోయి మా అపార్ట్మెంట్లో ఉన్న వినాయకుని దగ్గరికి వెళ్తున్నామండి. హోమం జరుగుతుంది. ధనుష్ అయితే ఇంట్లో ఉన్నాడండి, రాలేడు కదా, బట్ ఈవినింగ్ తీసుకెళ్ళొచ్చులే అని చెప్పి మార్నింగ్ అయితే నేను మా వారు టెడ్డీ అయితే వెళ్తున్నాము. ధనుష్ కూడా లేచాడు, ఇక టీవీ చూస్తున్నాడు అని చెప్పి ఇక మేమైతే వెళ్తున్నాము. కింద హోమం చేస్తున్నారు. సెవెన్ థర్టీ అలా అయింది టైం అయితే. సెవెన్ థర్టీకి హోమం స్టార్ట్ చేస్తారు. సో అందుకని మేము వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగ్ లేయడం వల్ల పనులన్నీ కంప్లీట్ అయ్యాయి. నేనేం చేశానంటే వెజల్స్ అన్నీ కూడా డిష్ వాషర్లో వేసేసాను, కౌంటర్ టాప్ క్లీన్ చేశాను, అండ్ నైట్ ఇల్లు చేసి తడిబట్ట పెట్టేశాను అనమాట. అందుకని ఆల్మోస్ట్ పనులు చాలా త్వరగా అయిపోయాయి. నేను కట్టుకున్న శారీ అయితే నార్సింగ్లో తీసుకున్నానండి. రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళున్నాము, అదే లాస్ట్ మేలో. సో అప్పుడు తీసుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ హోమం చూద్దాము అనుకుంటే నాకు అసలు కుదరదు, ఎందుకంటే ఇంట్లో పూజ ఉంటుంది కదా, టైం అనేది సరిపోదు అని చెప్పి నేను కింద హోమానికైతే రాను. కానీ ఈ ఇయర్ దేవుడి దయం వల్ల నాకు కుదిరింది. నేను ఏదైతే చూడాలి, దేవునికి ఎలా హోమం చేస్తారు, ఎలా పూజ చేస్తారు అని చూద్దాం అనుకున్న కోరిక నాకు ఈ ఇయర్ అయితే తీరింది. నాకు ఒక్కటే ఏంటంటే అయ్యో ధనుష్ వచ్చి ఉంటే బాగుండే, ఎలాగైనా తీసుకురావాలి, దేవుని దగ్గర దండం పెట్టించి మళ్ళీ తీసుకెళ్దాం అనుకున్నాము. ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంటే ధనుష్ కూడా రాలేడు కదా, అందుకని ఈవినింగ్ తీసుకొద్దాంలే అనుకొని ఈవినింగ్ అయితే తీసుకొచ్చేసి చూయించి మళ్ళీ తీసుకెళ్ళాము. వాళ్ళ ఫ్రెండ్స్ అలా రావడము ఇక్కడికి, వాడికి కూడా ఒకలాగుంటుంది కదా, బాధ అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ పిల్లలందరూ ఎంజాయ్ చేసేవాళ్ళు, అందుకని ఈవినింగ్ అయితే తీసుకొచ్చాము. కొంచెం సేపు ఉంచి మళ్ళీ తీసుకెళ్ళాము.
వద్దు.
सप्तधाम प्रियाणि।
सप्तहोता सप्तदात्वा सप्तयो निरावृणस्व घृतेन स्वाहा।
सप्तधात्वा यजन्तु नीरावृणस्वा घृतेन स्वाहा।
अग्नये पूर्णाधिकाले आज्योपहारान् निवेदयामि। भूर्भुवस्सु। தள்ளி வச்சிருந்துருக்கலாம். வெண்டெல்லாம் தள்ளி வைக்க மாட்டேன், கிட்டக்கே இருக்கும்.
ஒன்றாவது
தாம்பாளம் தாம்பாளம் தாம்பாளம். சரி சரி. இல்லை
ஆதித்யா வந்திருக்காரு
பகவானே
நெக்ஸ்ட் டே வந்துட்டாங்க.
பார்த்துக்கலாம். பயமுறுத்தும்.
ஹெட்லைன்
கீழே வச்சுக்கணும், கீழே வச்சுக்கணும், கீழே அப்படியே வச்சுக்கணும்.
வெயிட் போடாமல்
அப்படியே வச்சுக்கணும்.
ஆனால் அப்போ முன்னாடி இருந்தேன், இப்போ பின்னாடி.
ஆ உடச்சணும்.
இதெல்லாம் இதெல்லாம் வூண்டெல்லாம் கிளியர் ஆயிடுச்சு.
தேங்காய் கையெடுத்து சோமோ வா ஏதஸ்ய ஓம் கணாசி கஜானனாய மகா.
అలా మేము దేవుని దగ్గర పత్రి వేసి అక్షింతలు వేయించుకొని కిందకైతే వచ్చామండి. ఇలా ఈ క్లిప్ అయితే పూజ జరుగుతూ ఉన్నప్పుడు క్లిప్ అనమాట. ఇలా కంప్లీట్ చేసుకొని ప్రసాదం అది తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. నైన్ థర్టీకి అలా కంప్లీట్ అయిపోయింది పూజ మొత్తం కూడా. కొంచెం టైం పట్టింది, అంతే కదా, పూజలు అంటే లేట్ అవుతాయి. నేను మార్నింగ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు డిష్ వాషర్లో వేసి వెజల్స్ డిష్ వాషర్ ఆన్ చేసి వెళ్ళాను. వచ్చేసరికి డిష్ వాషర్ కూడా అయిపోయింది. అందుకే ఒక్కసారి ఇలా ఓపెన్ చేసి ఉంచాను అంటే పొగంత పోతుంది అని ఉంచాను. ఈలోపు ఇక వంట స్టార్ట్ చేశానండి. ఆ రోజు అన్నము, పప్పు, కొంచెం పాయసం చేశాను. అలాగే కొన్ని కుడుములు చేశాను, మా ధనుష్కి ఇష్టము అనేసి. నేను పెసరపప్పు, పచ్చిశనగపప్పుకు సంబంధించినవి ఇంకా ఏమీ ఇప్పుడు చేయట్లేదు, ధనుష్కి బాగాలేదు కాబట్టి. లేకపోతే పూర్ణాలు చేద్దాం అనుకున్నాను. అలా లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ రెడీ అయిపోయి కిందకు వెళ్తున్నానండి. మా మ్యారేజ్ డే రోజు నేను కట్టుకున్న శారీయే సేమ్ అలాగే రెడీ అయ్యాను మళ్ళీ.
మేము ఫస్ట్ వెళ్ళి కొంచెం సేపు ఇప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి ఒక టూ అవర్స్ పాటు. అసలు మనకు ప్లేస్ కూడా దొరకదనమాట, అంత నిండిపోయింది ఫంక్షన్ హాల్ అయితే. సో కొంచెం సేపు ఉన్న తర్వాత ధనుష్ని తీసుకొద్దాము, ఇక్కడ సిచ్యువేషన్ చూసి తీసుకొద్దాం అనుకున్నారు మా వారైతే. కానీ అసలు మాకే ప్లేస్ లేదు నిల్చోవడానికి. ఇంకా ధనుష్ ఎక్కడ తీసుకొద్దాంలే అని చెప్పి వెయిట్ చేసాము. దగ్గర దగ్గర టూ అవర్స్ పట్టింది ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రసాదాలు అన్నీ ఇస్తారు. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత తీసుకొద్దాము అనేసి అప్పుడు తీసుకొచ్చాము. చాలా బాగా చేస్తారు ఎవ్రీ ఇయరు. పండగ రోజు మాత్రం ఇంతే క్రౌడ్ ఉంటుంది, నిండిపోతుంది ఫంక్షన్ హాల్ అయితే. మిగిలిన డేస్ ఈ ఇయర్ అయితే నైన్ డేస్ ఉంచాలి అనుకుంటున్నారు, నైన్ డేస్ చేస్తారు ఈ ఇయర్ మాత్రం. చూసారు కదా ఈ స్కిట్ జరుగుతోంది ఇక్కడ. టెడ్డీ కూడా ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తుంది. ఈ ఇయర్ కూడా అడుగుతూ ఉన్నారు, టెడ్డీ నేమ్ ఇవ్వు, పార్టిసిపేట్ చేయించు అని. చూడాలి, టెడ్డీకేమో ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి నేను కొంచెం వెనక్కి తగ్గుతూ ఉన్నాను. చూడాలి మరి, మేబీ ఇస్తే ఆ టెడ్డీ పర్ఫామ్ చేస్తే మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజు వీడియో ఏమీ తీయలేదండి. ఈ వీడియో మాత్రం టూ డేస్ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళు ఆ రోజు ప్రసాదం ఇస్తున్నారు. సో ఆ రోజు బ్లూ శారీ చెప్పారనమాట, అందుకని బ్లూ శారీ కట్టుకున్నాను. ఇదైతే సెవెన్ ఇయర్స్ అవుతుంది శారీ తీసుకొని. ఇప్పుడైతే కట్టుకున్నాను, బ్లూ చెప్పారు కదా అని చెప్పి. నాకు బ్లూ అంటే చాలా ఇష్టం, చాలా కలెక్షనే ఉంది నా దగ్గర బ్లూలో అయితే మాత్రం. ఇష్టమైన కలర్ కదా, ఎక్కువగా తీసుకుంటాను ఈ కలర్లో శారీస్ అయితే మాత్రం. అలా కొంచెం సేపు టెడ్డీని వీడియో తీయమంటే తీస్తూ ఉంది. వీళ్ళే నా ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా ఉన్నారండి ఫ్రెండ్స్ అయితే. వాళ్ళ ప్రసాదం ఈరోజు కాబట్టి అందరూ బిజీ బిజీగా ఉన్నారు. మా బ్లాక్ ప్రసాదం అయితే ఇయర్ మేము ఇవ్వట్లేదు, బ్లాక్లో వైజ్గా అయితే ప్రసాదాలు ఇస్తారు. మా ఫ్రెండ్స్ పక్కన నీ బ్లౌజ్ చూయించు, చాలా బాగుంది, నీ వ్యూవర్స్కి చూయించవా అంటున్నారు. సో అందుకని కొంచెం అలా చూయించాను. నేను ఆ రోజు తీసుకున్న కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి, ఇలా లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.